గుండుగొలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఏలూరు జిల్లా గుండుగొలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని జిల్లా లెప్రసీ నిరోధక శాఖ అధికారులు ప్రారంభించారు. కుష్టుపై ఆగస్టు 2వ తేదీ వరకు పకడ్బందీగా సర్వే నిర్వహించనున్నట్టు డిఎల్ఏటి ఆఫీసర్ ఎం నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. గురువారం ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందికి కుష్టువ్యాధి సర్వేపై నాగేశ్వరరావు పిహెచ్సి వైద్యాధికారులతో కలిసి అవగాహన కల్పించారు. కుష్టువ్యాధి లక్షణాలు తెలిపే పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ కుష్టువ్యాధిని ప్రాథమిక దశలో గుర్తిస్తే నివారణ సులభతరం అవుతుందన్నారు. ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి కుష్టువ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే గుర్తించాలని అన్నారు. కార్యక్రమంలో పిహెచ్సి వైద్యాధికారులు Srilakshmi, Jahnavi, DPMO K Satyanarayana, HEO Satyanand, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్సిడిసి ఏదైతే లెప్రసీ కేసులు ఉన్నాయో దాన్ని డయాగ్నోస్ చేయడానికి క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం. 18వ తారీఖు నుంచి వచ్చే నెల 2 వరకు జరుగుతుంది. దాంట్లో భాగంగా గుండుగొలను పిహెచ్సిలో మేము స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పోస్టర్స్ లాంచ్ చేయడము, వాళ్ళకి అవగాహన కలిగించడము, ఇదివరకు కూడా ట్రైనింగ్ ఇచ్చాం. ఈరోజు ఆశాలు కానివ్వండి, వాలంటీర్ కానివ్వండి, ఏఎన్ఎంస్ కానివ్వండి, డోర్ టు డోర్ తిరిగి వాటి లక్షణాలను బట్టి గుర్తించి మెడికల్ ఆఫీసర్ రిఫర్ చేస్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాధికి మందులు ఉచితము. అంతేకాకుండా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టార్గెట్ జీరో ట్రాన్స్మిషన్ లేకుండా చూడటము, జీరో న్యూ కేసు లేకుండా చూడటము, డిఫార్మిటీ లెప్రసీ వాళ్ళు సరిగా ట్రీట్మెంట్ తీసుకోకపోతే డిఫార్మిటీ వస్తే వాటికి తగ్గించడము, ప్లస్ అలాగే రీకన్స్ట్రక్షన్ సర్జరీ చేయించడము, దాన్ని టార్గెట్ చేసుకుంటున్నాము. అంతేకాకుండా మెయిన్గా స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్లో కూడా మా ఆశాలు, ఏఎన్ఎంలు సర్వే చేసి రిపోర్టింగ్ ద్వారా ఏమైనా కేసులు కొత్తగా ఏర్పడితే వాటికి మందులు ఇచ్చి ఈ వ్యాధిని నిర్మూలించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు కార్యక్రమాన్ని ఈపీఈసీలో మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ప్రజలు అందరూ మాకు సహకరించి ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం.